వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకున్న ఎక్కడో ఒక చోట చిన్న చిన్న లోపాలు కనిపిస్తూనే ఉంటాయి. ఆ చిన్న లోపాలు తర్వాత కాలంలో పెద్ద సమస్యలుగా మారిపోతాయి. ఈ సమస్యలకు ఇంట్లో సాధారణంగా ఉపయోగించే అద్దంతో చెక్ పెట్టొచ్చని వాస్తు నిపుణులు చెప్తున్నారు. వాయువ్య ప్రాంతంలోని మూలాలు సరైన రీతిలో లేకుంటే వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఆ దోషం నుంచి బయటపడటానికి ఉత్తరం గోడపై 4 అడుగుల ఎత్తైన అద్దాన్ని ఏర్పాటు చేయాలి. ఇంటి గుమ్మం లిఫ్ట్ లేదా మెట్లకు దగ్గరగా ఉంటే మీ ఇంటి గుమ్మం తలుపుకు అష్టభుజాకృతిలో ఉండే అద్దాన్ని అమర్చాలి. అదేవిధంగా ఇంటి వెనుక వైపు వాహనాలు తిరిగే విధంగా రహదారి ఉంటే ఇంటి వెనుక గుమ్మానికి కూడా అష్టభుజాకృతి అద్దాన్ని అమర్చాలి. పడక గదుల్లో అద్దాలను పెట్టుకోరాదు. ఇది శాస్త్ర విరుద్ధం. భోజనాలు చేసేందుకు మీ ఇంట్లో గది ఉంటే ఆ గదిలో అద్దాన్ని ఉంచుకోవచ్చు. భోజనం హాల్లో అద్దం ఉంచితే ఆహారం సంప్రదక్రమంగా వృద్ధి చెందుతుందని అంటారు. ఇంట్లో పశ్చిమ భాగం తూర్పు భాగం కంటే ఎక్కువగా తెరవడం లేదా వెడల్పుగా ఉంటే తూర్పు వైపు గోడపై అద్దాన్ని ఉంచితే మంచిదని నిపుణులు చెప్తున్నారు.